ద్రోణుడు అర్జున పక్షపాతి అని చాలా మంది అభిప్రాయం. కానీ నిజానికి ద్రోణుడు తన కుమారుడైన అశ్వత్థామ పక్షపాతి. అర్జునుడి కంటే అశ్వత్థామ అన్ని విషయాలు ముందుగా నేర్చుకోవాలన్నది ద్రోణుడి ఆలోచన. అది ఎలాగో తెలుసుకుందాం. ద్రోణుడు ప్రతిరోజు తన శిష్యులకు కుండను ఇచ్చి నీటిని నింపుకు రమ్మనేవాడు. అందరి కుండకి ఉన్న నోరు అంటే ద్వారం చిన్నదిగా ఉండేది. కానీ అశ్వత్థామకి మాత్రం పెద్ద నోరు కల కుండని ఇచ్చేవాడు. దానివల్ల అశ్వత్థామ కుండను తొందరగా నింపి తండ్రి వద్ద ఆయుధాలను ప్రయోగించే పద్ధతులను రహస్యంగా అందరూ వచ్చే లోపల నేర్చుకునేవాడు. దీనిని గమనించిన అర్జునుడు వరుణాస్త్రం ద్వారా కుండను తొందరగా నింపి అశ్వత్థామతో కలిసి ద్రోణుడి దగ్గర విద్యను నేర్చుకునేవాడు. అర్జునుడికి శబ్దభేది అంటే ధ్వని మూలంగా చీకట్లో లక్ష్యాన్ని ఛేదించడం నేర్చుకోకూడదని వంట మనిషికి ఎప్పుడూ అర్జునుడికి చీకట్లో భోజనాన్ని వడ్డించవద్దని ఆదేశిస్తాడు ద్రోణుడు. కానీ ఒకరోజు రాత్రి అర్జునుడు భోజనం చేస్తుండగా గాలికి దీపం ఆరిపోతుంది. అర్జునుడు మాత్రం నా చేయి వెలుతురు లేకపోయినా నోటికి ఆహారం అందిస్తున్నప్పుడు ఇదే శిక్షణ బాణాలు వేయడానికి చేతులకు నేను ఎందుకు ఇవ్వకూడదు అని ఆలోచించాడు. వెంటనే చీకట్లో బాణాలు వేయడం అభ్యాసం చేయసాగాడు. అర్జునుడి దీక్షకు పట్టుదలకు ముగ్ధుడైన ద్రోణుడు అప్పటి నుండి అర్జునుడిపై కొంచెం ఎక్కువ శ్రద్ధ చూపడం ప్రారంభించాడు.